ఒకసారి బషీర్బాగ్ వెళదాం. బషీర్బాగ్ లో మా ప్రతినిధి ఎలేందర్ సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్, అక్కడ సిచ్యువేషన్ ఏంటి? నిన్న రాత్రి నుంచి చార్మినార్ వైపు నుంచి చూస్తుంటే అసలు తాకిడి బాగా పెరిగింది అని చెప్తున్నారు. మీరున్న ప్లేస్ లో సిచ్యువేషన్ ఏ విధంగా కనిపిస్తోంది? ఎన్ని గంటల వరకు ఈ నిమజ్జన ప్రక్రియ జరిగే అవకాశం ఉంది?
ఈసారి గతంతో పోల్చుకుంటే చాలా లేటుగా నిమజ్జన కార్యక్రమం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే చార్మినార్ దగ్గర అర్ధరాత్రి పన్నెండు గంటలకి శోభాయాత్ర ముగిసినప్పటికీ కూడా ఇటు ఎంజే మార్కెట్ నుంచి మిగతా ప్రాంతాల నుంచి బషీర్బాగ్ మీదుగా సాగరం వైపు వెళ్ళేటువంటి ఆ వాహనాలన్నీ కూడా శోభాయాత్ర అంతా కూడా చాలా స్ట్రక్ అయిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. వేగంగా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వేగంగా మూవ్ అవుతున్నప్పటికీ కూడా ఇవి దాదాపుగా చాలా లేట్ అవుతున్న ప్రాసెస్ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ క్రౌడ్ అంతా కూడా దాదాపుగా మిడ్ నైట్ రెండు మూడు కల్లా క్లియర్ కావాల్సినటువంటి పరిస్థితి ఉండాల్సింది బషీర్బాగ్ దగ్గర. కానీ ఇక్కడ ఉదయం ఆరవుతున్నా ఇంకా వినాయకుల యొక్క శోభాయాత్ర వెహికల్స్ వస్తూనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే బషీర్బాగ్ దగ్గరికి రావడానికి దాదాపుగా ఎంజే మార్కెట్ నుంచి సింగిల్ లైన్ ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చినాక డబుల్ అంటే టూ వైప్స్ రెండు వైపులా ఉన్న నాలుగు లైన్లలో కూడా వినాయక విగ్రహాలను పంపించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆ ఏదైతే బషీర్బాగ్ దాటిన తర్వాత ఉన్నటువంటి తెలుగు తల్లి ఫ్లైఓవర్ కావచ్చు, ఆ వైపు ఉన్నటువంటి మిగతా హిమాయత్ నగర్ హిమాయత్ సాగర్ హిమాయత్ నగర్ నుంచి ఇటు నారాయణగూడ నుంచి వస్తున్నటువంటి వాహనాలు మెల్లిగా కదులుతుండడంతో అక్కడ సింగిల్ వే అడ్డుపడుతుండడంతో ఇక్కడ ఈ లైన్ అంతా కూడా ఆగిపోయినట్టుగా ఆ పోలీస్ అధికారులు అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి ఆ ఎంత వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేసే ఆలోచన ఉన్నప్పటికీ కూడా చాలా లేట్ అయ్యే అవకాశమే కనిపిస్తుంది. దాదాపుగా ఈ ఫ్లో అంతా క్లియర్ కావడానికి దాదాపుగా మరొక రెండు గంటల పాటు టైం పట్టే అవకాశం ఉందనేది పోలీస్ అధికారులు అంచనా వేస్తున్నారు. ఎంజే మార్కెట్ కూడా దాదాపుగా మధ్య అర్ధరాత్రి మూడు గంటలకే క్లియర్ అయినప్పటికీ కూడా మిగతా మధ్య మధ్యలో యాడ్ అవుతున్నటువంటి వెహికల్స్ స్ట్రక్ అవుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దీంతో దాదాపుగా మరొక రెండు గంటలు అంటే ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర కావచ్చు అనేది పోలీస్ అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఒకవైపు ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ వైపు ఇటువైపు నుంచి వెహికల్స్ ఇంకా వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరొక టూ త్రీ అవర్స్ టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మాక్సిమం దాదాపుగా ఆరు కావస్తుంది. ఎనిమిది గంటల వరకు కూడా ఈ నిమజ్జన కార్యక్రమం కంటిన్యూ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. మొన్న వెనుక వైపు చూస్తే బడా గణేష్ల లైన్ అనేది చాలా భారీగా ఉన్నటువంటి నేపథ్యంలో పోలీస్ అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా దాదాపుగా ఇటు ఎంజే మార్కెట్ నుంచి ట్యాంక్ బండ్ వైపు ఎటు ఏ లైన్ చూసినా కూడా వినాయకుల యొక్క వెహికల్స్ తో కిక్కిరిసిపోయి ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎవరు ఏం చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. సో ట్యాంక్ బండ్ దగ్గర ఫాస్ట్ గా నిమజ్జన కార్యక్రమం చేస్తే ఉంటే ఈ వెహికల్స్ మూవ్ అయ్యే మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అక్కడ నిమజ్జనానికి సంబంధించి త్వరగా కంప్లీట్ చేసే ఆలోచన ఉంటే ఇవి త్వరగా కంప్లీట్ అవుతాయని ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం వరకు మాత్రం ఈ రోజు నిమజ్జన కార్యక్రమం కంటిన్యూ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
Right, yes, thank you Elender. ఈ రోజు.